జనగామ జిల్లా కేంద్రంలో ప్రజా సంక్షేమ పథకాలు సరిగ్గా అమలు కావడం లేదని కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్కి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వినతి పత్రం అందజేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తి రుణమాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన ఇంతవరకు కూడా పూర్తి స్థాయి రుణమాఫీ చేయలేదన్నారు. చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అన్నారు. ప్రభుత్వానికి ఇంతవరకు రుణమాఫీ మీద క్లారిటీ లేదని, రైతులందరికీ బీఆర్ఎస్ అండగా ఉంటుందని చెప్పారు.
మీకోసం పోరాటం చేసైనా రుణమాఫీ చేసేదాకా కేసీఆర్ గారు, నేను, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అందరం కూడా పోరాటం చేస్తాం. రుణమాఫీ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని తలవంచైనా రుణమాఫీ చేసే ఏర్పాటు చేస్తాం. రైతుల ఆందోళన, మీరు ఉన్న బాధలు ఉన్నా కూడా ఇబ్బంది పడొద్దనేదే మీకోసం పోరాటం చేసిన సిద్ధంగా ఉన్నాం. ఇలా కలెక్టర్ గారు కూడా మొత్తం డీటెయిల్స్ సబ్మిట్ చేయడం కూడా జరిగింది. ఏ బ్యాంక్ లో ఎంత రుణమాఫీ అయింది, ఏ సొసైటీలో ఎంత రుణమాఫీ అయిందని కూడా మొత్తం క్లియర్ గా చెప్పడం జరిగింది. ధైర్యంగా ఉండవని రైతులకు నేను విజ్ఞప్తి చేసినందుకే ఈ రోజు రుణమాఫీ గురించి కలెక్టర్ గారు చెప్పా. మళ్ళీ ఒక పది పదిహేను రోజుల్లో అవసరమైతే సెక్రటరియట్ ఆఫీస్, సెక్రటరియట్ కూడా ఆడ రిప్రజెంటేషన్ ఇస్తాం. వాళ్ళు కూడా చేయకపోతే అన్ని ఆ సెక్రటరియట్ ఆఫీస్ ముందట, కలెక్టర్ ఆఫీస్ ముందట ధర్నాలు కూడా చేస్తామని కూడా నేను రైతులకు విజ్ఞప్తి చేస్తాను.